Breaking news చూస్తున్నాం హైదరాబాద్ నుంచి. హైదరాబాద్ అత్తాపూర్లో తొమ్మిది మంది రౌడీ షీటర్లను అరెస్ట్ చేశారు పోలీసులు. ఎందుకంటే వాళ్ళందరూ ఒక స్థలాన్ని కబ్జా చేసేందుకు వచ్చారు ఆ తొమ్మిది మంది. ఇక వారిని ఇన్ఫర్మేషన్ రాగానే వెంటనే వెళ్ళి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆ నిందితుల దగ్గర నుంచి కత్తుల్ని స్వాధీనం చేసుకున్నారు. కత్తులతో పాటు ఒక గన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. మనం రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం. అండ్ వీరికి నేర చరిత్ర ఉందని కూడా గుర్తించారు. గతంలోనూ ఈ నిందితులపై మూడు కేసులున్నట్లు గుర్తించారు. ఇలా ఒకేసారి తొమ్మిది మంది రౌడీ షీటర్లను అరెస్ట్ చేశారు పోలీసులు. హైదరాబాద్ అత్తాపూర్లో జరిగింది ఇది. హైదరాబాద్ అత్తాపూర్లో ఒకేసారి తొమ్మిది మంది రౌడీ షీటర్లను అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ తొమ్మిది మంది కూడా ఒక స్థలాన్ని కబ్జా చేసేందుకు వచ్చారు. సో అక్కడికి వచ్చి గొడవ జరుగుతున్న క్రమంలో అక్కడి వారు బాధితులు కంప్లైంట్ ఇచ్చారు. వీడియో తీసి కూడా పోలీసులకు పంపించారు. ఇక వెంటనే రంగంలో దిగిన పోలీసులు ఆ తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. అయితే ఆ తొమ్మిది మందిని రౌడీ షీటర్లుగా గుర్తించారు. వారికి ఆల్రెడీ నేర చరిత్ర ఉందని గుర్తించారు. శంషాబాద్ ఎంఆర్పిఎస్ నేత కిడ్నాప్ కేసులో వారు నిందితులుగాను ఉన్నట్లు నిర్ధారించారు. గతంలో నిందితులపై మూడు కేసులున్నట్లుగా గుర్తించారు. వారిని అదుపులోకి తీసుకున్నారు.